హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ మేము అందరం కలిసి ఇట్లా నల్లలమ్మ అనేసి మాకు నాగసానపల్లెలో ఉంటుందన్నమాట, కడప డిస్టిక్ నాగసానపల్లెలో. సో మేము ఇక్కడ యాటలు అది కోసుకుంటున్నాం అనమాట. సో మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అలా అవుతుందన్నమాట. ఇంకా అందరూ రిలేటివ్స్ ఇంకా రాలేదు, కానీ మేము వరకు ఉన్నాము. ఇంకా ఫస్ట్ పూజ అది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఊర్లో అంటే అన్ని చోట్ల కలిసి దేవుడు అన్ని దేవుళ్ళకి ఫస్ట్ పూజ ఇచ్చి, ఇక్కడ వచ్చేసి పోలేరమ్మకు బండయ్యకు పూజించాలన్నమాట. ఫస్ట్ పోతురాజుకి, ఇక్కడ వచ్చేసి పోతురాజు బండన్న అనుకుంటా, వీళ్ళిద్దరికి కూడా చక్కగా పూజ ఫస్ట్ పసుపు కుంకుమ అంతా బాగా అలంకరించి పువ్వులు పెట్టి కొబ్బరికాయ అది కొట్టేసి హారతి అది చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగిందండి. ఇలా మీ ఊర్లలో కూడా చేసుకుంటారా? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ యాటలు కోయడము ఇదంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఎలా జరిగింది ఏంటి అదంతా చూడాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా మా వదిన వచ్చేసి ఇట్లా పసుపు అది పట్టించి బాగా కుంకుమ బొట్లు అవన్నీ పెడుతుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ దేవుళ్ళకు పూజించి ఆ తర్వాత నల్లలమ్మకి అక్కడ యాటలు కోస్తామన్నమాట. ఇలాగా అన్ని ఊర్లలో జాతరలు జరిగినప్పుడు అలా కూడా చేసుకుంటారు కదా, అప్పుడు చేయటానికి కుదరలేదండి, అందుకనేసి ఇప్పుడు చేశారనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కు అందరినీ పిలిచాము. ఆఫ్టర్నూన్ వరకు బాగా జరిగిందండి. ఇప్పుడు వర్షాకాలం కదా, చాలా బాగా వర్షాలు అవి పడుతున్నాయి. It's okay అండి, వర్షాలు పడకపోతే మనం చాలా ఇబ్బంది పడతాము. సో ఫంక్షన్ జస్ట్ భోజనాలు అందరూ తినేంత వరకు వర్షం అయితే పడలేదు, ఆ తర్వాత అయితే పడిందండి. మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ అంటే చాలా ఇష్టం కదా. అలాగే మన ఛానల్లో మంచి మంచి vlogs, travel, cooking, shopping related vlogs అన్నీ కూడా ఉన్నాయండి. మీరందరూ చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఊరి అందాలు అవన్నీ కూడా చూపిస్తానండి, చూడండి. నాగసానిపల్లిలో పంట పొలాలు చాలా బాగా పండుతాయండి. ఫుల్ అరటి మొక్కలు, పప్పాయ, వరి, పచ్చిమిర్చి ఇవన్నీ ఎక్కువ వేసారనమాట ప్రజెంట్ అయితే.
ఇంకా చూస్తున్నారు కదా, ఈ రెండు యాటల్ని కోస్తున్నారు అనమాట. మొక్కుకున్నారు మా అమ్మ వాళ్ళు, మా అన్నయ్య, మా నాన్న అనమాట వీళ్ళిద్దరూ. సో దేవుని దగ్గర కోయటానికి రెడీగా ఉన్నాయి. ఇంకా కోసేసి ఇక్కడ నల్లమ్మ దగ్గర పెట్టామన్నమాట. చూడండి ఇక్కడే అనమాట నల్లలమ్మ అంటే. ఇక్కడే లోపల పుట్టలాగా ఉంది కదా, ఇక్కడ దీపాలు అవి పెట్టేసి ఇంకా అదిగోండి యాటలు కూడా కోసి తలలు కూడా సమర్పించారనమాట. ఆ తర్వాతనే ఇంకా వంట కార్యక్రమం అది మొదలు పెడతారు.
ఇంకా బంధువులు అది రావటం అనేది స్టార్ట్ అయిందనమాట. వీడియో చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. ఇంకా మా రిలేటివ్స్ అందరు కూడా వచ్చారు, చాలా సందడిగా గడిచింది. ఇంకా భోజనాలు ఒక పక్క నడుస్తున్నాయి. మార్నింగ్ టిఫిన్కి ఏమో ఉగ్గాని అది చేశారనమాట. మార్నింగ్ టిఫిన్కి ఉగ్గాని తిన్నాము. అక్కడ ఉన్నది గ్రీన్ శారీ వచ్చేసి మా అమ్మ, బ్లూ శారీ వచ్చేసి మా పెద్దక్క, సెకండ్ అన్న, థర్డ్ ఇంకో అక్క. ఇంకా నేను మా సిస్టర్స్ ఇద్దరు వెళ్తున్నాం అనమాట మామిడి తోటలోకి. ఇంకా మా చిన్నమ్మ మాత్రం నవ్వుతుంది. ఇంకా మామిడి తోటలోకి వెళ్ళామన్నమాట. మామిడి తోటలో కూడా చాలా పెద్ద మామిడి తోట అనమాట. ఇంకా ఇప్పుడు మామిడికాయలు సీజన్ కాదు కాబట్టి మామిడి చెట్లు అయితే లేవన్నమాట. మామిడి కాయలు అయితే లేవు, మామిడి చెట్లు ఉన్నాయి. చాలా పెద్దదండి ఇక్కడ. ఇంకా మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ కూడా కొన్ని మామిడాకులు అయితే కోసుకున్నారు. యాక్చువల్గా ఈ దావత్ వచ్చేసి సండే రోజున జరిగిందండి. ఆ రోజు గురు పౌర్ణమి కదా, కొంతమంది తినని వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా రాలేదు. ఈ ఫామ్లో అయితే ఇట్లా టెంకాయ చెట్లు, మామిడి చెట్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద మామిడి తోట అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేను మా పిన్ని ఇద్దరం కలిసి కొన్ని మామిడాకులు అనేది కోసామన్నమాట. మా చిన్నమ్మనే తీసుకెళ్ళిందిలేండి, నేనైతే తీసుకురాలేదు. కానీ ఇంకా గురు పౌర్ణమి కదా, సరే మామిడాకులన్నీ చాలా బాగున్నాయి కదా అని కొన్ని అయితే కోసుకున్నారనమాట. నా శారీ ఎలా ఉంది చూడండి ఒకసారి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా శారీ ఎలా అనిపించింది అనేది కూడా ఒకసారి చెప్పండి. నేను మా పిన్ని ఇద్దరం వీడియో తీసుకుంటున్నాం అనమాట. మా సిస్టర్ తీస్తుంది వీడియో, శిరీష తన పేరు. చాలా బాగా అనిపించిందండి. క్లైమేట్ అయితే చాలా బాగా సహకరించింది, కూల్గా ఉండిందనమాట. ఇంకా ఒక్కొక్కరు అట్లా మామిడి తోటలోకి ఒకరు వెళ్ళింది చూసి ఒకరు అట్లా అందరూ వచ్చేసారనమాట. క్లైమేట్ అయితే చాలా బాగా సహకరించింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో బాగా వర్షం పడిందండి, కొంచెం ఇబ్బంది పడ్డాం దానివల్ల. కొంచెం బురదగా అక్కడ మట్టి అట్లుంది కాబట్టి కొంచెం జారిందనమాట. ఇంకా ఇక్కడ చూడండి, అందరు బంధువులందరూ ఇప్పుడు కల్లా వచ్చేసారనమాట. ఇంకా అందరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇంకా రిలేటివ్స్ని అందరినీ కలిసి అందరు చక్కగా మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా అమ్మవారి దగ్గర అందరూ కూడా దర్శనం చేసుకొని ఇంకా భోజనాలు అయిన తర్వాత భోజనాలు అది మంచిగా తినేసి ఇక్కడ వస్తుంది మా అక్కనే, మా తోటికోడలు. ఇంకా అందరినీ కూడా పలకరిస్తూ మాట్లాడుతూ ఉన్నాం అన్నమాట.
తీసిన. మౌనిక బాబు కాదు. వేయనీలే నితీష్, వేయనీలే, వానికి ఇష్టం. వాడు వేస్తానంటానులే అందుకని. కాబోయే కొత్త పెళ్లి కొడుకు. బాగుందా నాన్న మహాదేవ్? పెట్టుకొని తినిపో. మామంతా హగ్ చేసుకో. అమ్మ జాగ్రత్త నాన్న. అందుకే పెరిగేస్తున్నాడు. ఏయ్! ఇంకా చూడండి, మా పిల్లలు భోజనాలు వడ్డించడానికి ముందు ఉంటారనమాట. అసలు ఎక్కడికైనా వస్తే మాత్రం అస్సలు భోజనం చేయరండి వీళ్ళు. మా అన్న కొడుకు, మన పిల్లలు ఇద్దరు కూడా, మన లోహితాక్ష, మహాదేవు ఇద్దరు కూడా చక్కగా భోజనాలు కూడా వడ్డించారు. భోజనాలు అయితే తినలేదులేండి, బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు అంతే. ఫుడ్ తినాలి అని అయితే అస్సలు అనుకోరు. మా అక్క పిల్లలు వీళ్ళిద్దరు, పునీత్, మింటు. ఈ చిన్నోడి పేరేమో పునీత్ అనమాట, అబ్బాయి పేరేమో మింటు. ఇంకా అందరం కూడా కలిసామన్నమాట. భోజనం తింటున్నారు కదా, వీడియో తీసుకుందానికి సిగ్గుపడుతున్నారు అనమాట కొంతమంది. ఈ తిను కూడా మా సిస్టరే అనమాట, మా బాబాయ్ కూతురు, మా పెద్ద అక్క. ఇంకా మా పిన్ని చాలా హెల్ప్ఫుల్గా ఉండిందండి భోజనాల దగ్గర, చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉండింది. ఇంకా అందరూ అందరినీ పలకరిస్తూ భోజనాలన్నీ చక్కగా చేశారనమాట. ఈ వీడియో నచ్చింతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.